హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. 2025 కార్తీక మాసం ప్రారంభం తేదీ మరియు ముగింపు తేదీ, ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ప్రతి సంవత్సరం దీపావళి ముగిసిన మరుసటి రోజు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసంలో భక్తులంతా శివనామస్మరణలో మునిగి తేలుతారు. పురాణాల ప్రకారం నుంచి కార్తీక మాసం ఒక విశిష్టతను సంచరించుకుంది. ఈ క్రమంలో ఈ ఏడాది కార్తీక మాసం 2025 ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. దసరా పండుగ ముగిసింది. త్వరలో దీపావళి పండుగ రానుంది. అనంతరం ఈ అక్టోబర్ నెలలోనే హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కార్తీక మాసం ప్రారంభం కానుంది. అక్టోబర్ 21న ఆశ్వయుజ బహుళ అమావాస్య. ఇది గుజరాతీలు సంవత్సరాది. ఈ అక్టోబర్ 21వ తేదీతో ఆశ్వయుజ మాసం ముగుస్తుంది. అనంతరం అక్టోబర్ 22వ తేదీ నుంచి శివారాధనకు విశిష్టమైన కార్తీక మాసం 2025 ప్రారంభమవుతుంది. నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెలలో పరమేశ్వరుని విశేషమైన భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. మిగతా మాసాలతో పోలిస్తే ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది, విశిష్టమైనది. స్కంద పురాణంలో పేర్కొన్నారు. ఈ కార్తీక మాసం అత్యంత మహనీయమైన మాసంగా ఆవిర్భవించారు. ఈ మాసమంతా పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా భక్తి పార్వస్యంతో మునిగిపోతారు. కార్తీక మాసం యొక్క విశిష్టత: నా కార్తీక నమో నమః, నా దేవం కేశవాత్రం, నచే వేద సమం శాస్త్రం, నా తీర్థం గంగాయస్మం అని స్కంద పురాణంలో ఉంటుంది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. ఈ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదముతో సమానమైన శాస్త్రం లేదు. గంగతో సమానమైన తీర్థం లేదు అని అర్థం.
ఈ నెల రోజులు పండుగ దినాలే. హిందూ సంస్కృతి సాంప్రదాయంలో కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఆ రోజులు పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వర ఆరాధనకు ఎంతో ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న ప్రముఖ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వదళ పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు ఇలా విశేషంగా ఆచరిస్తుంటారు. లక్ష పత్రి పూజ విశేషమైనది. ముఖ్యంగా ఈ నెలలో చాలామంది లక్ష పత్రి పూజ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో బిల్వ పత్రాలతో శివుడిని పూజించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని, ఇక మరుజన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. అలా విశేష అర్చనలు జరిపించే భక్తులకు ఆ సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సకల సౌఖ్యాలు కలిగిస్తాడని విశ్వాసం. కాబట్టి పరమశివుడికి అశుతోషుడు అనే బిరుదు వచ్చింది. దీపదానంతో లక్ష్మీదేవి అనుగ్రహం. కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలంతో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరిస్తారు. అనంతరం దీపారాధన చేస్తారు. కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్ర నది లేదా ఆలయం లేదా ఇంట్లో తులసి దగ్గర ప్రతిరోజు దీపం దానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు శరత్ పౌర్ణమి నుంచి ప్రతిరోజు ఈ దీపదానం చేస్తారు. ఈ మాసంలో దీపాన్ని దానం చేయడం వల్ల ఇంట్లో జీవితంలో చీకటి తొలగిపోతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుందని విశ్వసిస్తారు. కార్తీక పౌర్ణమి పరమ పవిత్రం. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంతా కాదు. ఆ రోజున నదీ స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి వేళ 365 ఒత్తులతో దీపారాధన చేసి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకుంటారు. పున్నమి వెలుగులలో కార్తీక దీపాలను వెలిగించి నదుల్లో పారే నీటిల్లో వదులుతారు. సోమవారాలు కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన మహిమనీయమైనది బలంగా నమ్ముతారు.
ప్రదోషకాలంలో శివారాధన. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసి వారికి ముఖ్యంగా ప్రదోషకాలం సాయంత్రం 5 తర్వాత నుంచి చీకటి పడేలోపు శివారాధన చేసిన విశిష్టమైన పుణ్యం లభిస్తుందని, తద్వారా ఇది బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే ప్రదోషకాలంలో శివాలయంలో పూజలు చేసే వారికి సకల దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం వేళ గుడిలో దీపారాధన చేస్తారు. ఇలా చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.